శంకరపట్నం మండల కేంద్రంలో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు రోడ్ షోకు కాంగ్రెస్పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ రోడ్ షోకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ రోడ్ షో పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గతంలో పార్లమెంట్ సభ్యుడిగా గెలుపు ఓటమిలకు అతీతంగా 100 సార్లు శంకరపట్నం మండల కేంద్రానికి వచ్చానన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్, మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్, మండల పరిధిలోని వివిధ గ్రామాల పార్టీ శ్రేణులు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
నర్సు తెచ్చుకొచ్చి నీ బిడ్డ అని చెప్తే మీకు తెలుస్తుందట. తల్లిని అవమానపరుస్తున్నాడు కదా. మాతృతో తల్లికి బిడ్డ పుట్టితే తల్లికి తెలియదా? నర్సు తీసుకొచ్చి చూపెట్టాలట. అటువంటి మాట్లాడే మూర్ఖుడు. ఇవాళనేమో ఆయన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఓట్లు అడుగుతలేడు. కరీంనగర్ నామినేషన్ వేసి గుజరాత్ ముఖ్యమంత్రిని పిలిపించుకోవాలంటుండు. కాంగ్రెస్ నాయకులారా, టిఆర్ఎస్ నాయకులారా, రాజేందర్ రావు ఎవరు అడుగుతారు? అరే రాజేందర్ రావుకు ఒక అడ్రస్ ఉంది. రాజేందర్ రావు మీ నాయన లెక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో టీచర్ కాదు. పంచాయతీరాజ్ ఇరిగేషన్. మీరు ఆయన ఏం చేస్తారంటే టీచర్. ఏ డిపార్ట్మెంట్ అంటే ఇరిగేషన్. టీవీలో వచ్చిందని నేను చెప్పినా, టీవీలో చూసిరా అట్టుంటా అదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ టీచర్. అరే ఆయన ఎమ్మెల్యే, ఇలా ఆయన ఎమ్మెల్సీ, ఇలా ఆయన మార్కెట్ చైర్మన్ చేసిండు నాకంటే ముందు. ఆయన కొడుకు ఇలా కాంగ్రెస్పార్టీ నాయకుడిగా మీ ముందుకు వచ్చిండు. చదువుకున్నాడు, బుద్ధి ఉన్నాడు, పనిచేయాలనే ఆలోచన ఉన్నది. ఎక్కడ వేరే పంచాయతీలు అంటే ఆలోచన లేదు. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా కాంగ్రెస్పార్టీ 4 నెలల కింద మీరు ఈ నియంత కేసీఆర్ వద్దు, ప్రజాపాలన కావాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మీ శాసనసభ్యుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణతో పాటుగా మమ్మల్ని అందరినీ నన్ను హుస్నాబాద్ ప్రజలు మీరు కవ్వంపల్లి సత్యనారాయణ గారిని గెలిపిస్తే నూతనంగా ప్రభుత్వం ఏర్పడి అసెంబ్లీ వేయడం, అసెంబ్లీ పోయి గల్లా చూస్తే గల్లా డబ్బా ఖాళీ. ఒక్క రూపాయిని 7 లక్షల కోట్ల అప్పు ఉంది. ఆనాడు తెలంగాణ ఏర్పడ్డ నాడు 60,000 కోట్లు అప్పించి మిగులు పైసలు ఇచ్చిపోతే ఇవాళ 7 లక్షల కోట్ల అప్పాయి కార్యక్రమాలు చేసే పరిస్థితి లేదు. అయినా కాంగ్రెస్పార్టీ మాట తప్పదని ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో నా తెలంగాణ అక్క చెల్లెలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడం. ఇలా 35 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులు ఉచితంగా తిరుగుతా ఉన్నారు. దాంతో పాటుగా 500 రూపాయలకు సంబంధించి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఎవరికైనా ఇంకా సిలిండర్ రాకపోతే మీ ఎండిఓ కార్యాలయంలో నమోదు చేసుకోండి, వాళ్ళందరూ కూడా ఇస్తాం.
దాంతో పాటుగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్, అది కూడా ఎవరికైనా జీరో బిల్ రాకపోతే ఎలక్ట్రిసిటీ ఆఫీసులకు కంప్లైంట్ చేయండి. తప్పకుండా అందరికీ 500 రూపాయలకే సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ఇస్తూనే ఈ సంవత్సరానికి 3500 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గంలో కట్టి చూపెడతాం కాంగ్రెస్ పార్టీ. మేము అడుగుతా ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఇదే కేశవపట్నం అంబేద్కర్ చౌరస్తా నుంచి ఇందిరమ్మ ఇండ్లు 2004 నుంచి 14 దాకా మేము కట్టిన ఊర్లలో మీరు ఓట్లు అడగద్దు. మీరు డబల్ బెడ్రూమ్ కట్టినా మేము ఓట్లు అడగం. కట్టిరా? ఇచ్చిరా? మానం లేదా, ముఖం లేదా, ఎట్లా వస్తారు ఓట్లకు రేపు? ఇవాళ అంతేకాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బరాబరగా ఇందిరమ్మ ఇస్తాం. మళ్ళొక్క సవాల్ చెప్పని మా ముఖ్య నాయకులందరినీ కోరుతా ఉన్నా, ఎవడన్నా ఊర్లో లేచి ఏమైందయ్యా రైతు మాఫీ ఏమైంది అని అడిగితే ధైర్యంగా బల్ల గుర్తు చెప్పండి. ఆగస్టు 15 నాడు ఇవ్వకపోతే ఊర్లో నేను రాజీనామా ఇస్తా, ఇస్తే నువ్వు రాజీనామా చేయాలని సవాల్ చేయండి అని అడుగుతా ఉన్నా. మన ముఖ్యమంత్రి చెప్పిండు, హరీష్ రావుకి బిడ్డ రెడీ ఉండు, ఆగస్టు 15 నాడు రాజీనామా చేయాలని చెప్పిండు. ఆగస్టు 15 లోపల రైతు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, ధైర్యంగా ఊర్లలో చెప్పమని మీ అందరికీ కోరుతా ఉన్నా. దాంతో పాటుగా 500 రూపాయల బోనస్ వడ్లకు ఇచ్చే మాట రాబోయే వానాకాలం పంట నుంచి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. రేషన్ కార్డులు మనలో పుట్టినా రేషన్ కార్డు రాలే, పిల్లల పెళ్లిలైనా రేషన్ కార్డు రాలే. ఎన్నికలు కాగానే మొత్తం మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ తీసుకుంటుందని మనం కూడా సందర్భంగా మనం చెప్తాం. అమ్మ, 10 ఏళ్ళ మహిళా సంఘాలకు వడ్డీ లేని పైసలు వచ్చినాయి ఎప్పుడన్నా? మొన్న వాళ్ళే పడ్డే, నీకు తెలుసా? అదే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం కింద VLR కింద ప్రతి మహిళా సంఘానికి పైసలు పడ్డాయి. పడనలో రెండు చెప్పురే, రేపు పొద్దుగాల ఎందుకు రాలేదో మాజీ గారి. భవిష్యత్తులో కూడా మహిళా సంఘాలను ఆర్థికంగా ఎదిగిపించి ప్రతి మహిళా సంఘానికి అన్ని రకాలుగా సహకరించే బాధ్యత మాది. 10 ఏళ్లలో వడ్డీ లేని రుణాలు రాలే, కానీ వడ్డీ లేని రుణాన్ని మీ ఖాతాలలో జమ చేసిన నెల కింద. భవిష్యత్తులో కూడా మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా ఎదుగుదల చేస్తాం. ఇవాళ ఒకటే, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక నియంతృత్వంగా, అమ్మా ఎన్నడన్నా మనం దేశంలో ఇన్ని రోజులు కాంగ్రెస్ పరిపాలించింది, ఎవరికైనా అన్యాయం చేసినదే? బీజేపీ ఏం చేసిందో చెప్పమని అడుగుతా ఉన్నా. అది చేతగాక కాంగ్రెస్ మీద హనుమాన్ చాలీసా పనిచేస్తుంది. మీ నగలు గుంజుకుంటే ప్రధానమంత్రి స్థాయి అయిన గిడికి దిగజారి మాట్లాడితే మెదడు ఉందో లేదో బండి సంజయ్ మాట్లాడుతున్నట్టు లెక్క. ప్రధానమంత్రి కూడా గారికి మాట్లాడితే ఈ దేశం ఎటు పోతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. దేశం ఐక్యంగా ఉండాలి, దేశం బాగుండాలని ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, దేశం ఐక్యంగా ఉండాలి, దేశం బాగుండాలని ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారు కుమారుడు రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం తిరుగుతుంటే ఈయననేమో దేశం మీద ఎక్కడికక్కడే ఒక్కరు ముక్కలు చేయాలని పెద్ద తిరుగుతారు. అమ్మా దయచేసి ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఇచ్చిన పనులను జరగాలన్నా, మా తెలంగాణ ఎమ్మెల్యేలకు బలం కావాలన్నా కాంగ్రెస్ ఎంపీని గెలిపివ్వని కోరుతూ తప్పకుండా మీరంతా రాజేంద్రరావు గారు చేతి గుర్తు మీద మే 13 నాడు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మే 13 అందరూ ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా దయచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేంద్రరావు గారు చేతి గుర్తు మీద ఓటేయాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఇప్పుడు.